నమస్తే, welcome to our channel. నేను సహస్ర. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ లో భార్యాభర్తల గొడవ పరిష్కారానికి పెట్టిన పంచాయతీల ఇరు కుటుంబాల మధ్య ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో గాండ్ల గణేష్, మోటం మల్లేష్ అనే ఇద్దరు వ్యక్తులు మరణించగా మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చిన్ననాటి వివాదాలు కూడా ప్రాణాలు తీసే స్థాయికి చేరకుండా సంయమనం పాటించాలని పోలీసులు సూచిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఎన్ని చట్టాలు చేసినా, ఎన్ని సంస్కరణలు వచ్చినా భార్యాభర్తల మధ్య సమస్యలు మాత్రం కొన్నిసార్లు ప్రాణాల మీదకి తెచ్చేస్తున్నాయి. చిన్నపాటి గొడవలు కూడా పచ్చని కాపురాల్లో నిప్పులు పోసి చివరకు మనుషుల ప్రాణాలు బలిగొంటున్నాయి. సమస్యను అక్కడికక్కడ పరిష్కరించుకొని ముందుకు సాగితే ఎలాంటి బాధ ఉండదు. కానీ పెద్దపల్లి జిల్లాలో జరిగిన ఈ దారుణ ఘటన భార్యాభర్తల మధ్య తలెత్తిన వివాదంగా ఇద్దరి నుండి ప్రాణాలను బలి తీసుకొని మరికొందరిని మృత్యు అంచులకు నెట్టింది. సుల్తానాబాద్ మండలం సుంగ్లాపల్లి గ్రామంలో చోటు చేసుకున్న ఈ దారుణం స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. భార్యాభర్తల మధ్య తలెత్తిన ఘర్షణను పరిష్కరించేందుకు గ్రామ పెద్దలు, ఇరువైపుల కుటుంబ సభ్యులు కలిసి పెద్ద మనుషుల పంచాయతీ ఏర్పాటు చేశారు. కానీ ఈ ప్రయత్నం విషాదంగా మారింది. మాట్లాడుకుంటున్న సమయంలో భర్త వైపు కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఆవేశానికి గురయ్యారు. వారు అకస్మాత్తుగా మరణాయుధాలతో భార్య తరపు కుటుంబ సభ్యులపై అత్యంత దారుణంగా దాడి చేశారు. ఈ ఊహించని దాడి తిప్పికొట్టేందుకు భార్య కుటుంబీకులు కూడా తమ చేతికి అందిన కత్తులతో ప్రతి దాడికి దిగారు. ఈ భీకర పోరాటంలో పెద్దపల్లి మండలం రాఘవాపూర్ కు చెందిన గాండ్ల గణేష్, ఓదెలకు చెందిన మోట మల్లేష్ అక్కడికక్కడ ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరి పరిస్థితి అత్యంత విషమంగా మారడంతో వారిని హుటాహుటిన కరీంనగర్ లోని ఆసుపత్రికి తరలించారు. వారి ఆరోగ్య పరిస్థితిపై తీవ్ర ఆందోళన నెలకొంది. ఈ దుర్ఘటన గురించి పోలీసులు అందుకున్నటువంటి సమాచారం ప్రకారం వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటన గ్రామంలో తీవ్ర భయాందోళనను, విషాదాన్ని నింపింది. భార్యాభర్తల మధ్య తలెత్తిన వివాదాలతో ఇతరుల జోక్యం చాలా సున్నితమైన అంశం. సాధారణంగా కుటుంబ సభ్యులు లేదా ఆత్మీయులు వారి మధ్య సామరస్యం నెలకొల్పడానికి ప్రయత్నించడమే మంచిది. కానీ ఒక్కోసారి వ్యక్తిగత విషయాలలో అనవసరంగా ఎక్కువగా తలదూర్చడం వల్ల సమస్యలు మరింత జటిలంగా మారి ఇలాంటి ఊహించని విషాదకరమైన పరిణామాలకు దారితీస్తాయి. ముఖ్యంగా రెండు కుటుంబాల మధ్య అభిప్రాయ భేదాలు, ఆవేశపూరిత నిర్ణయాలు, చిన్నపాటి విషయాలకే మరణాయుధాలు పట్టుకునేంత స్థాయికి వెళ్లడం సమాజంలో పెరిగిన సహనా లోపాన్ని హింసాత్మక ధోరణితో సూచిస్తుంది. మరి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే భార్యాభర్తల మధ్య గొడవలను శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి అవగాహన, సహనం, అవసరమైతే నిపుణులైన కౌన్సిలర్ల సహాయం తీసుకోవడం చాలా అవసరం. ఆగ్రహంతో తీసుకునే క్షణికావేశ నిర్ణయాలు కుటుంబాలను నాశనం చేస్తాయని, అమాయకుల ప్రాణాలను బలిగొంటాయని ఈ ఘటన మరోసారి రుజువు చేసింది.